గురుగారు, దేవతల్ని తృప్తిపరచాలంటే ఉత్తమమైన సాధన ఏదండి?
మంచి మాటమ్మా. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రాణం అంతా అందులోనే ఉంది. దేవతల్ని తృప్తిపరచడానికి సాధనము యజ్ఞమే. యజ్ఞము చేత దేవతలు తృప్తి పొందుతారు. అది ధర్మచక్రం. దేవతలు ఏం చేస్తారంటే మనకి కావలసినటువంటి సుఖ ఉపకరణములన్నింటినీ కూడా అందిస్తారు. ప్రధానంగా వర్షం. వర్షం లేకపోతే ఏ ప్రాణి బ్రతకదు. అందుకే మఖము చేయ వజ్రి వది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసవు పశుమతిపై పెరగు, గసవు మేసి ధేను గణము బ్రతుకు అంటారు భాగవతంలో. దేవతలు అనుగ్రహిస్తే వర్షం పడుతుంది, వర్షం పడితే గడ్డి పెరుగుతుంది, గడ్డి పెరిగితే పశువులు తింటాయి, పశువులు తింటే పాలిస్తాయి, పాలిస్తే మనకు ఐశ్వర్యం. కాబట్టి ఇప్పుడు ఆధారం దేవతలు. దేవతలు దేని చేత తృప్తి పొందుతారు? యజ్ఞము చేత. ఇది సనాతన ధర్మమునకు ప్రాణప్రదమైనటువంటి విషయం. యజ్ఞమునందు అగ్నిముఖంగా హవిస్సునిస్తారు. స్వాహా అన్న శబ్దం వేస్తే దేవతలకి వెడుతోంది అని గుర్తు. స్వాహ స్వధా పితుర్మేధ అని ఆ స్వధా శబ్దం చేత పితృదేవతలకి ఇస్తారు. అందుకే ఆ హవ్యం అంటారు. దేవతలు తినేటటువంటి పదార్థాన్ని పేరు చెప్పి స్వాహాకారంతో అగ్నిహోత్రంలో వేస్తే హవ్యవాహనుడై ఆ అగ్నిహోత్రుడు ఈ పదార్థాన్ని పట్టుకెళ్లి దేవతల చేతిలో పెడతాడు. అది కాలిపోదు, కాలిపోయినట్లు కనపడుతుంది. మనం తినేసామనుకోండి, ఊరికే తినేశాడంటే తిన్నది బలమైతే లోకానికి ఉపయోగపడతాడు. అలాగే అగ్నిహోత్రమునందు మంత్రము ద్వారా వేసినటువంటి పదార్థము దేవతలకి చెందితే దేవతలు తృప్తి పడతారు. తృప్తిపడిన దేవతలు ఐశ్వర్యమునకు కారణమైనటువంటి సమస్తములను అనుగ్రహిస్తారు. అనుగ్రహిస్తే మనం దాని వలన కావలసినటువంటి సుఖ సంతోషాల్ని పొందుతాం. పొందితే పంట పండింది తెచ్చేసుకోవడం కాదు, వెంటనే ఓ యజ్ఞం చేస్తారు, చేసి దేవతలకు హవిస్సిస్తారు, దేవతలు ప్రీతి పొందుతారు, వర్షం పడుతుంది. వర్షం ఎలా పడాలో అలా పడుతుంది, అంతేగాని నదులు పొంగిపోయి ఊళ్ళ మీదకి వచ్చేట్టు కాదు. అతివృష్టి అనావృష్టి లేకుండా సమవృష్టి, పంటలు పండుతాయి. పంటలు పండితే మనము పశువులు సంతోషంగా ఉంటాం. మళ్ళీ యజ్ఞం చేస్తాం, మళ్ళీ దేవతలు తీసుకుంటారు. దేవతలు సంతోషిస్తే మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ వర్షం పడితే మళ్ళీ పంటలు పండుతాయి. ఇది ఒక ధర్మచక్రం. ఇది ఇలా తిరుగుతూనే ఉంటుంది. ఈ ధర్మచక్రంలో వేలు పెట్టినా, జోక్యం చేసుకున్నా, దాన్ని వైక్లభ్యం తీసుకొచ్చినా ఈశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. అందుకే శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తవిలినాయందు. ధర్మచక్రం జోలికి వెళ్ళకూడదు. ఆ యజ్ఞాలేమిటండి, ఆ యాగాలేమిటండి, ఆ హవిస్సులేమిటండి అనకూడదు. నీకు తెలియకపోతే ఊరుకోచాలు.
అలా అక్కర్లేని మాటలంటే అది ధర్మచక్రాన్ని అడ్డుపెట్టినట్టు. ఇప్పుడు నీ మాటలు విని యజ్ఞయాగాదులు మానేస్తే దేవతలకు అందవు. ఎవడికైనా కడుపు నిండకపోతే కోపం వస్తుంది. నేనిస్తే పుచ్చుకుని నాకు పెట్టవలసింది పెట్టనప్పుడు నేనెందుకు వర్షం కురిపిస్తానని కురిపించడం మానేస్తే క్షామం వస్తుంది. క్షామం వస్తే ప్రజలు బాధపడతారు. ఇప్పుడు ధర్మచక్రానికి వైక్లభ్యం వచ్చిందా? ఈ ధర్మచక్రాన్ని తిరగడానికి ఆధారం ఎక్కడుంటుంది అంటే సనాతన ధర్మంలో యజ్ఞమునందు ఉంటుంది. మామూలుగా ఇచ్చామనుకోండి దేవతలు చూస్తారంతే కంటితో. నైవేద్యం పెడితే కంటితో చూస్తారు, కంటితో చూస్తే ఎంగిలే. కానీ వాళ్ళు తినాలంటే యజ్ఞముఖంగా అగ్నిముఖంగా ఇచ్చిందే వాళ్ళు తింటారు హవిస్సుని. ఇప్పుడు సనాతన ధర్మమునకు దేవతలు సంతోషించేది ప్రాణప్రదమైన అంగమేది? యజ్ఞము. ఆ యజ్ఞాన్ని, యజ్ఞశాలని, యజ్ఞమునందు అగ్నిహోత్రాన్ని, యజ్ఞ నిర్వాహకుల్ని, యజ్ఞమునకు ప్రధాన సంభారమైన గోవుని అంత గౌరవించడానికి కీర్తించడానికి కారణం లోకక్షేమమంతా యజ్ఞము మీద ఆధారపడింది. అందుకే దేవతలను ప్రీతి పొందించగలిగిన ప్రధాన సాధనమేది అంటే యజ్ఞమే.